నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కానీ నూతన సంవత్సర వేడుకలు కువైట్లోని కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు ఘనంగా జరుపుకున్నారు. అలాగే కువైట్లో ఉన్న కొంతమంది మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో రికార్డింగ్ డ్యాన్సులు అయితే చేయడం జరిగిందనమాట. అలాగే తీసిన వాళ్ళు చేసిన వాళ్ళు గమ్మునుంటే పడిపోయేది, ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ రికార్డింగ్ డ్యాన్స్ చేసిన వీడియో అయితే టిక్ టాక్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి అయితే చేరింది. ఆ యొక్క రికార్డ్ డ్యాన్స్ చేసిన వారు మీకు ఫోటోలు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్నాయి. దాంట్లో పాల్గొన్న వారందరినీ అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని కొంతమంది భారతీయులు నూతన సంవత్సరాన్ని బాధ్యతారహితంగా జరుపుకున్నారు. కువైట్లోని ఆల్ సుబియా ఎడారి క్యాంపింగ్ ప్రాంతంలో ఒక బ్యాచులర్ల బృందం క్రాస్ డ్రెస్తో పాల్గొని నృత్యం మరియు డ్యాన్సులు చేయడం ద్వారా వేడుకలను తదుపరి స్థాయికి తీసుకెళ్లారని చెప్పేసి కువైట్ చట్ట ప్రకారం క్రాస్ డ్రెస్సింగ్ నిషేధించబడింది మరియు దీనికి రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఐదు వేల దినార్ల వరకు జరిమానా విధించవచ్చని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు చివరిలో కువైట్ అధికారులు క్రాస్ డ్రెస్సింగ్ మరియు లింగ మార్పిడి ప్రవర్తనకు వ్యతిరేకంగా ఒక ప్రధాన ప్రచారాన్ని నిర్వహించారు. దీని ఫలితంగా సుమారు మూడు వేల మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించబడ్డారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కళాశాల విద్యార్థులు కూడా క్రాస్ డ్రెస్సింగ్ యొక్క పెరుగుతూ ఉన్న ధోరణి గురించి చర్చించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ బహిరంగ ప్రదేశాలలో అసభ్యకరంగా ప్రవర్తించిన కేసులనైతే నివేదిస్తూ ఉన్నారు. షాపింగ్ మాల్స్ వంటి బహిరంగ ప్రదేశాలలో మేకప్ లేదా వ్యతిరేక లింగానికి చెందిన దుస్తులు ధరించిన లేక అనేక మంది వ్యక్తులు కూడా పట్టుబడడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ మన తెలుగు వారైతే కానీ నూతన సంవత్సర వేడుకలలో ఒక మగ వ్యక్తి మనం చూసుకుంటే కానీ ఆడవాళ్ళ డ్రెస్సు రికార్డింగ్ డ్యాన్సులు మామూలుగా వేస్తూ ఉంటారు కదా ఆడవాళ్ళు, ఆ డ్రెస్సులు వేసేసి అక్కడ మన తెలుగు వాళ్ళంతా ఒక గ్రూపుగా ఏర్పడి మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా కనపడుతూ ఉంది. అక్కడ బావలు సయ్యా అని చెప్పేసి రకరకాల తెలుగు పాటలకైతే డ్యాన్స్ వేయడం జరిగిందనమాట. అక్కడ చుట్టుపక్కల ఉన్న మన తెలుగువారు ఆనందంగా సంతోషంగా అయితే పాల్గొనడం జరిగింది. మన ఇండియాలో అయితే ఇవేమీ పట్టించుకోరు, కానీ కువైట్లో అయితే పట్టించుకుంటారనమాట. ప్రస్తుతం వాళ్ళను గుర్తించి అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తే పర్వాలేదు, కానీ రెండేళ్ల జైలు శిక్ష వేస్తే మాత్రం ఇబ్బందుల్లో పడతారనమాట. నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి నూతన సంవత్సర వేడుకలు రోడ్లపైకి వచ్చి అల్లరి చేస్తూ డ్యాన్సులు చేస్తూ ఎవ్వరూ జరుపుకోవద్దండి. ఒకవేళ జరుపుకున్నా సరే కానీ ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టద్దని చెప్పినా సరే కానీ పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దగ్గరికి చేరుకోవడంతో అయితే వాళ్ళను గుర్తిస్తే కానీ అరెస్ట్ చేసి ఇప్పటికీ కొంతమందిని అరెస్ట్ చేసినైతే సమాచారం వస్తూ ఉంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే రికార్డింగ్ డ్యాన్సులో పాల్గొన్న వారు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.